ఏపీలో కూటమి ప్రభుత్వానికి రెండో ఏడాది చాలా కీలకంగా మారనుంది. తొలి ఏడాది అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు సమయం కేటాయించగా, ఇక రెండో ఏడాది సూపర్ 6 హామీలను సంపూర్ణంగా అమలు చేయడానికైతే రెడీ అవుతుంది. తొలుత తల్లికి వందనం పేరుతో మహిళల ఖాతాలో నిధులు జమ అయ్యాయి. రాబోయే రోజుల్లో ఆడబిడ్డ నిధి పథకాన్ని అమలు చేయడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. ఎన్నికల హామీలో భాగంగా 18 ఏళ్లు నిండిన మహిళల ఖాతాల్లో 18,000 జమ చేసేందుకు సిద్ధమవుతుంది. నెలకు 1500 చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సాయం చేయనుంది. బీపీఎస్ కుటుంబానికి చెందిన వారు అర్హులు. ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించటమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమని ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న లబ్ధిదారులు ఆన్లైన్, మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు కూడా చేసుకోవచ్చు. ఆడబిడ్డ పథకం కోసం బడ్జెట్లో నిధులు కూడా కేటాయించింది. ఏకంగా 3,341.82 కోట్లు నిధులు రెడీ చేసింది. అందులో బీసీ మహిళలకు 1069.78 కోట్లు కేటాయించారు. ఆర్థికంగా వెనకబడిన వర్గాల మహిళల కోసం 629.37 కోట్లు, మైనార్టీలకు 83.79 కోట్లు కేటాయించింది.